Hi friends, hero Naga Chaitanya and Sobhita ఈ మధ్యనే లవ్ చేసుకుని డిసెంబర్లో పెళ్లి చేసుకురు. అయితే ఈ వీడియోలో వాళ్ళు షేర్ చేసుకున్నది ఏంటంటే వాళ్ళకు ఎట్లా పరిచయం అయింది, వాళ్ళ లవ్ ఎట్లా స్టార్ట్ అయింది అండ్ వాళ్ళ ఇంట్లో ఎట్లా ఉంటారు అనేది వాళ్ళు ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. అదే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాము. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. Thank you. Naga Chaitanya తన వైఫ్ శోభిత గురించి చెబుతూ, శోభితకు ఒంటరిగా కూర్చొని తినడం అంటే చాలా ఇష్టం. తినేటప్పుడు ఎవరైనా మాట్లాడిస్తే తనకు అస్సలు నచ్చదు. కానీ ఇప్పుడు మా ఫ్యామిలీలోకి ఎంటర్ అయిన తర్వాత అందరితో కలిసి భోజనం చేసేటప్పుడు తను ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది అంటని చెప్పి ఫీల్ అవుతుంది అంటని చెప్పి చెప్పిండు. శోభిత నాగచైతన్య గురించి మాట్లాడుతూ, చైతుతో పరిచయం కాకముందుకు ఆయన సింప్లిసిటీ గురించి తెలియదు. పరిచయం తర్వాత ఆయన సింప్లిసిటీకి చాలా ఫిదా అయిపోయినా. తనకి ఇష్టమైన బైక్ని క్లీన్ చేయడానికి 2 గంటల టైం తీసుకుంటాడు. ఇష్టమైన వస్తువులకు, వ్యక్తుల కోసం ఏదైనా చేస్తాడు. జీవితాన్ని ఆస్వాదించడం అంటే అతనికి చాలా తెలుసు. ఎన్ని అసౌకర్యాలు కలిగినా, నిరుత్సాహాలు కలిగినా అతను చాలా పాజిటివ్ ఆలోచనతోటి ముందుకెళ్తాడు అని చెప్పి చెప్పింది. వాళ్ళ ప్రేమ ఎలా మొదలైంది అనే దానికి శోభిత చెప్తూ సోషల్ మీడియాలో చిట్ చాట్ చేస్తున్నదంట. ఆ చిట్ చాట్ చేస్తుంటే ఒక అభిమాని క్వశ్చన్ చేసిండంట, మీరు ఎందుకు నాగచైతన్యని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతలేరు అంటని చెప్పి క్వశ్చన్ చేసిండంట. దానికి ఆమె ఇదేం ప్రశ్న అంటని చెప్పి అనుకుంటూనే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి నాగచైతన్య ప్రొఫైల్ ఓపెన్ చేసిందంట. నాగచైతన్య ఫాలో అయ్యే 70 మందిలో నేను కూడా ఉన్నా అంటని చెప్పి ఆమె ఆశ్చర్యపోయిందంట. అప్పటి నుండి ఆమె ఫాలో అయిందంట. ఫాలో అయిన తర్వాత ఇద్దరు కలిసి అట్లా మెసేజ్ చేసుకోవడం, ఇద్దరి మధ్యన కొంచెం చాటింగ్ జరిగి పరిచయం ఎక్కువయ్యి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి ఆ ప్రేమ పెళ్లి వరకు వచ్చిందంట చెప్పి చెప్పింది. ఆ అభిమాని అడిగిన డౌట్ వల్ల మేమిద్దరం ఇట్లా ఒకటైనాము అంటని చెప్పి చెప్పింది. అతను ఎవరు అనేది కరెక్ట్ తెలియదు కానీ అతని వల్ల మేము ఇట్లా ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాము అనే వరకు వచ్చింది అంటని చెప్పి చెప్పింది. వీళ్ళు చెప్పిన ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ గురించి చెప్పుకుంటే, వీళ్ళిద్దరి మధ్యన ఏదైనా తప్పు లేకున్నా కానీ చిన్న చిన్న గొడవలు అయినప్పుడు ఇట్లా తప్పు లేకున్నా సారీ చెప్పేది ఎవరు అంటే శోభితనే చెప్తుందంట. కానీ శోభితకు సారీలు థ్యాంక్స్లు చెప్పడం ఇష్టం ఉండదంట ఇట్లా రిలేషన్షిప్లో. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనేది చాలా గొప్పది, దగ్గర సంబంధం ఉంటుంది. ఈ సంబంధంలో సారీలు థ్యాంక్స్లకు విలువ ఉండదు అంటని చెప్పి ఆమె ఫీలింగ్ అంట. దీన్ని నాగచైతన్య చెప్పిండు, నీకు సారీలు థ్యాంక్స్లు అంటే ఇష్టం ఉండదు కదా అంటని చెప్పి. ఇక వాళ్ళ ఇంట్లో కుకింగ్ ఎవరు చేస్తారు అనే క్వశ్చన్కి కుకింగ్ ఇద్దరు చేయరంట. కానీ శోభిత కోసం నాగచైతన్య హాట్ చాక్లెట్స్ రెడీ చేసి ఇస్తాడంట. కానీ ఆమె చెప్పింది, ఇట్లా శోభిత చెప్పింది, నాకు హాట్ చాక్లెట్స్ రెడీ చేసి ఇస్తాడు అంటని చెప్పింది. కానీ నాగచైతన్య హాట్ చాక్లెట్స్ కాఫీలు ఆ కుకింగ్ కిందకి రావు కదా అంటని చెప్పి మళ్ళీ అతను చెప్పిండు. ఎవరైనా ఇద్దరు ఇట్లా నిరుత్సాహపడినప్పుడు ప్రోత్సహించి మాట్లాడేది ఎవరు అంటారంటే శోభితనే మాట్లాడుతుందంట. ఇట్లా నాగచైతన్య ఎప్పుడైనా కొంచెం నిరుత్సాహంగా అట్లా కనిపించినప్పుడు ఆయనని ప్రోత్సహిస్తూ ఎంకరేజ్ చేసినట్టు మాట్లాడుతుందంట. ఆ చైతు కూడా దానికి అవును ఆమెనే మాట్లాడుతుందంట అని చెప్పి చెప్పిండు. ఇంట్లో వాళ్ళిద్దరి మధ్యన ఫన్నీగా ఉండేది కూడా శోభితనేనంట.
ఏదైనా వెహికల్ పార్కింగ్ చేసినప్పుడు పార్కింగ్ టికెట్ తీసుకునేది దాంట్లో చైతు ముందు ఉంటాడంట. అయితే శోభిత చెప్తుంది, నేను డ్రైవింగ్ చేయను కానీ చైతుతోటి డ్రైవింగ్ చేపిస్తా అంటని చెప్పి ఆమె చెప్తుంది. ఇదంతా కూడా వాళ్ళు టెల్ the truth అనే మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.